ఎప్పుడన్నా ఫలానా రోజు కోసం వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఎప్పుడు ఎవ్రీ ఇయర్ రిలీజ్ కోసమే.
హ్మ్.
చిన్నప్పుడు బర్త్డే కోసం వెయిట్ చేసేవాడిని.
తర్వాత పెళ్ళికి డేట్ పెట్టిన తర్వాత పెళ్లి రోజు ఎప్పుడు వస్తుందని.
పెళ్లి రోజు ఎప్పుడు వస్తుందా అని పెళ్ళికి డేట్ పెట్టింది కదా, నా పెళ్ళి అంత టైం ఇవ్వలేదండి.
ఆ డేట్.
ఈరోజు ఫిక్స్ అయ్యి పది రోజుల్లో పెళ్ళి చేసుకున్నాను.
హ్మ్.
సో ఒక రకంగా ఆ తర్వాత అంతా ఇక సినిమాలే. ఆ రిలీజ్ కోసం వెయిట్ చేస్తాను నాకు ప్రతిరోజు కష్టపడేటప్పుడు కూడా.
అంటే ఫస్ట్ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఉన్న ఆ ఆతృత మిగతా రోజులు కూడా అలాగే ఉందా? మిగతా సినిమాల విషయంలో కూడా?
బస్ అలాగే ఉంది, ఇంకా పెరిగింది.
హ్మ్. హ్మ్.
నేను యాక్చువల్లీ తగ్గుతుందేమో అనుకున్నాను,
అంటే బడ్జెట్లు పెరుగుతున్నాయి, ఎక్స్‌పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. అలాంటప్పుడు పెరగాలి కదా!
అది పెరిగింది మరి. యా,
హ్మ్. మీ గురించి చాలామంది డైరెక్టర్లు చెప్పేదేంటంటే, కథ చెప్తున్నప్పుడు ఒక చిన్న పిల్లాడిలా వింటాడు Nani అని చెప్తారు. ఈ ఇంతమంది కథలు చెప్తుంటారు, ఇన్ని కథలు వినుంటారు. ప్రతిసారి ఆ excitement ఎలా మీలో వస్తది?
అది కథలోంచి వస్తుందండి.
హ్మ్.
కొన్ని కొన్ని కథలు చాలా సైలెంట్గా అసలు అంటే స్టార్ట్ అయిన పది నిమిషాలకి మనకు తెలిసిపోతుంది ఇది మనకు కాదు, it's it's not connecting అని.
హ్మ్. హ్మ్.
అన్ అవేం అలా వినను ఆబ్వియస్లీ.
హ్మ్.
అంటే ఇంకా ఇబ్బంది పెట్టకుండా మొత్తం వినేసి తర్వాత లేదండి this not for my taste అని చెప్పి పంపించేస్తాం.
హ్మ్.
కానీ అంత excitement ఏమి ఉండదు వాటిల్లో.
హ్మ్.
ఆ కథ నిజంగా బాగుంది అనుకోండి చాలా, అప్పుడు మెల్లగా ఇట్లా ఆ చిన్నపిల్లని బయటికి తీసుకొస్తుంది.
హ్మ్.
And I I also like I want to know more.
హ్మ్. ఇంకోటేంటంటే ఎవరు కథ చెప్దామని చెప్దామని వచ్చినా వాళ్ళకంటూ ఒక టైం ఇస్తారని.
అన్ అదే నాకు నన్ను రీచ్ అవ నా దాకా రీచ్ అవ్వగలిగిన వాళ్ళకి డెఫినెట్ టైం ఇస్తాను.
హ్మ్.
చాలామందికి ఆ రూట్ ఏంటో కూడా సమ్ టైమ్స్ తెలియదు కాబట్టి will not be able to reach.
హ్మ్.
And వాళ్ళ దగ్గర ఎన్ని గొప్ప కథలు ఉన్నాయో అని అప్పుడప్పుడు అనిపిస్తుంది.
హ్మ్.
బట్ యా, నా దాకా వచ్చినంత వరకు మాత్రం అంటే నా నా దాకా ఈ మ్యాటర్ పోస్ట్ చేయగలిగిన వాళ్ళకి సాధ్యమైనంత వరకు అన్ని కథలు వింటానికి ట్రై చేస్తాను.
హ్మ్.
నాకు ఆ మ్యాటర్ పోస్ట్ ఎలా చేయాలో కూడా ఒక దారి దొరకాలి అనే ఎదురు చూసే వాళ్ళకి అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంటుంది నేను ఎలా రీచ్ అవ్వను వాళ్ళని, ఎందుకంటే I will never know. And వాళ్ళకి ఎంతో కొంత ఎవరో ఒకరు తెలిసి ఉండాలి కదా నా చుట్టూ నా పక్కన.
అవును. అవును.
సో అండ్ వాళ్ళ దగ్గర ఎన్ని క్లాసిక్స్ ఫిల్మ్స్ ఉన్నాయో లే నాకు చెప్దామని ఏమైనా వెయిట్ చేస్తున్నాను ఏమైనా అప్పుడప్పుడు వస్తుంది డౌట్.
హ్మ్.
బట్ అది నాకు అదైతే కనుక నన్ను ఎలాగో ఎత్తుక్కుని వస్తుందిలే అని ఒక నమ్మకం కూడా ఉంది.